రైట్, విశాఖ రాజయ్యపేటలో పర్యటించారు హోంమంత్రి అనిత. అయితే అనితకు గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. ఫార్మా పరిశ్రమల ఏర్పాటు వద్దని ప్లకార్డులు ప్రదర్శించారు గ్రామస్తులు. అయితే ఆందోళన చేస్తున్న వారితో స్వయంగా మాట్లాడారు హోంమంత్రి అనిత. స్థానికులు అంగీకరిస్తేనే అనుమతులు ఇస్తామని వారికి నచ్చచెప్పారు.
వేరే మాకు పనికొచ్చే కంపెనీలు పెట్టమని చెప్తున్నాం సార్.
ఇప్పుడు ఏదైతే
కేవలం 10 ఆవులతో డైరీ ఫార్మింగ్ చేస్తూ ప్రతి నెల లక్షల్లో సంపాదించవచ్చు. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఫర్దర్గా వచ్చే ఏ కంపెనీస్ అయినా మీతో మాట్లాడకుండా, మిమ్మల్ని ఏమి కన్సల్ట్ చేయకుండా ఇక్కడెక్కడ ఏమీ చేయలేం కదా. మీరే కదా ఎవరు?
ఆల్రెడీ స్టార్ట్ చేశారు కదా మేడం.
నిన్న మరి రోడ్లు వేయడానికి ఎందుకు చేశారు మేడం?
అరే నాయన, అది బల్క్ డ్రగ్ కంపెనీ లేదు
మేడం ఏదంటే
నిన్న రోడ్లు వేయడానికి చేశారు కదా.
తమ్ముడు, మీకు అదే అర్థం కావట్లే.
ఓకే మేడం, మేము చెప్పేది ఒక చుట్టూ.
వెయిట్, నాకు అర్థమైంది.
మత్స్యకారులకి ఏం చెప్పకుండా రోడ్డు వేయడానికి ఏర్పాటు చేశారు నిన్న.
అది రోడ్ వేయడానికి కాదయ్యా, అది
ఆగు.
మరి మత్స్యకారులు ఏం చెప్పొద్దా ఏంటి
వినయ్యా,
మేడం మేడం.
అసలు?
విన్న మాట విను. నీకు సగం సగం అర్థం అవుతుంది, సగం సగం తెలుసుకుంటున్నారు. ఆ సగం సగం నేను ఫుల్గా చెప్తా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. విషయం ఏంటంటే ఏపీఐఐసీకి సంబంధించి 2014 నుంచి 19 మధ్యలో మీరందరూ కూడా డబ్బులు అదే భూములు ఇచ్చారు. అప్పుడు డబ్బులు అన్నీ పడిపోయినాయి, అన్నీ క్లియర్ అయింది. అది ఏపీఐఐసీ హ్యాండ్ ఓవర్లో ఉంది. ఏపీఐఐసీ ఇప్పుడు ఏ కంపెనీస్ తీసుకురావాలన్నా లేఅవుట్ వేయాలి. ఎలా పడితే అలా మీకు ఈ కంపెనీ ఇక్కడ ఈ ముక్కలో పెట్టండి, ఈ ముక్కలో పెట్టండి అంటే చెప్తే అవ్వదు కదా. దానికి సంబంధించి ఇప్పుడు వాటికి లేఅవుట్ ఫామ్ చేస్తున్నారు. అంటే జస్ట్ లేఅవుట్లో రోడ్స్ ఫామ్ చేయడం, వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రైన్స్ ఫామ్ చేయడం అవన్నీ కూడా ఇప్పుడు చేస్తున్నారు.